మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణకు మట్టి గణపతులను పూజించాలని ప్రజలకు అవేర్నెస్ కల్పించే వాల్ పోస్టర్లను ఎస్ఐ ఉపేందర్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టితో చేసిన విగ్రహాలను పూజించి చెరువులు కలిసితం కాకుండా కాపాడుకోవాలని కోరారు. రసాయనాలతో కూడిన విగ్రహాలు పూజించి జలాశయాల్లో నిమజ్జనం చేయడంతో కాలుష్యానికి గురై జలాల్లో నివసించే జీవరాశులు మనుగడ కష్టమవుతుందని తెలిపారు.
మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి మీద రాబోతున్న గణేష్ చతుర్థి ఉత్సవాల సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా చేసినటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో పర్యావరణానికి మేలు కాదు కాబట్టి ఏదైతే పర్యావరణ అనుకూలమైనటువంటి మట్టి విగ్రహాలని మనం వాటినే పూజించుకొని పర్యావరణానికి అనుకూలంగా మనం కలిసే విధంగా దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఈ వాలంటరీ వాళ్ళని ఆర్గనైజేషన్ కూడా thank you.